సాటి మనుషులను ప్రేమించలేని ఈ రోజుల్లో అడవుల్లో ఉన్న జంతువుల్ని అక్కున చేర్చుకుని వాటిని సాగుతూ జీవం పోస్తున్న జంతు ప్రేమికుడిని ఇక్కడ చూస్తున్నాం. చిన్న పసికూనల్ని అక్కున చేర్చుకుని పాలిచ్చి పెంచి పోషిస్తున్న ఈ జంతు ప్రేమికుడిని చూడాలంటే జనగామ జిల్లా కేంద్రానికి వెళ్లాల్సిందే. వనంలో దొరికిన ఈ పసికూనల్ని జనంలోకి తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నాడు జనగామ జిల్లా కేంద్రం అంబేద్కర్ నగర్కి చెందిన సలీం పాషా. ఎక్కడైనా కుక్కలను, కోళ్లను, పక్షులను, పాలిచ్చే పాడి గేదెల్ని పెంచుకోవటం చూస్తుంటాం. కానీ ఈ సలీం పాషా పాములకు బద్ధశత్రువులుగా భావించే ముంగీసల్ని తీసుకొచ్చి పెంచుకుంటున్నాడు. పాముల బెడద నుండి తన ఇంటిని, చుట్టుపక్కల వారిని కాపాడుతున్నాడు ఈ కరాటే మాస్టర్. ఎన్నో వేల మందికి కరాటే నేర్పించిన సలీం పాషా ఇప్పుడు జంతు రక్షకుడిగా అందర్నీ ఆకట్టుకుంటున్నాడు. కొంతకాలం క్రితం షికారీగాళ్ల ఉచ్చు నుంచి పాషా ఒడికి చేరిన ముంగీసులను చంటి పిల్లాన్ని సాకినట్లుగా పాలు, ధాన్యం గింజలు వంటి పోషకాహారం ఇస్తూ పోషిస్తున్నాడు. అంతేకాకుండా వాటికి ముద్దుగా పేర్లు కూడా పెట్టుకుని పిలుచుకుంటున్నాడు. సలీం పాషా ఎక్కడికి వెళ్తే అక్కడికి కాళ్లల్లోనే తిరుగుతూ సందడి చేస్తుంటాయి. సలీం పాషా పెడితేనే అవి తింటాయి. వాటిని ఒక్కరోజు చూడకపోయినా తనకు మనసొప్పదని సలీం పాషా అంటున్నాడు.
షికారుగాళ్ళు పట్టుకున్నప్పుడు దీని తల్లిని చంపి కోసుకొని తిన్నారు వాళ్ళు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఉండేవి. ఈ పిల్లలను కూడా వాళ్ళు మంటలేసి కాలబెట్టే టైంలో ఏం పిల్లలు అంటే ఇవి ముంగిస పిల్లలు అంటే, బ్రదర్ నాకు ఇవ్వండి బతాడిన 5,000 అన్నారు, 2,000 అన్నారు, 3,000 ఇస్తే ఇస్తా లేకపోతే ఇయ్య అన్నారు. లాస్ట్కు 1,000 రూపాయలు చేత పెట్టి వాళ్ళకు ఈ ముంగిస పిల్లలు తీసుకొచ్చి, చిన్న చిన్న పిల్లలు ఇవి ఇంకా కళ్ళు కూడా తెలవలే, అలాంటి పిల్లలను తీసుకొచ్చి దూదులేసి వెచ్చగా మంచిగా దాది వీటికి పాలు పోసి డ్రాప్ చేసుకుంటూ చిన్న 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 చిన్నగా పాలు పోసుకుంటూ, అది కూడా మేకపాలు, ఈ పాలు అరుగుతాయి అరుగాయని మేకపాలు తీసుకొచ్చి రోజింత రోజింత తాపించి ఈ పిల్లని ఈ రకంగా చేసిన. ఈ వారం రోజు నుంచి చేపలు, కోడి మాంసం, మేక కూర ఇలాంటి వస్తువులు ఇప్పుడిప్పుడు తింటున్నాయి. ఇవి నేను చెప్పినట్టు వింటాయి. ఇవి నేను లేకపోతే మాత్రం ఇవి గుణవాలిపోతాయి. ఇవి లేకపోయినా కూడా నాకు అంత బాధాకరమైన అవుతాయి. దీంతో నాకు మంచి టైంపాస్గా, మంచి రిలీఫ్గా, నాకు ఎలాంటి రంది లేకుండా వీటిని ఏమన్నా పరిశ్రమలో కూడా వీటిని చూస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది వీటిని చూసి.